Jai Govindha.
Jai Govindha. Mataji, భగవద్గీతలో ఒక శ్లోకంలో సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయ మేచ్యుత అని అర్జునుడు కృష్ణుడితో చెప్తాడు. అప్పుడు రథాన్ని తీసుకెళ్ళి కృష్ణుడు ఎక్కడైనా పెట్టొచ్చు, కానీ భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడి ముందు పెట్టి అక్కడ ఉంచాడు. దాని గురించి చెప్పండి. అంటే కృష్ణుడు అక్కడ ఏమి ఆలోచించి పెట్టాడు?
మంచిగా అడిగావు. ఇప్పుడు నీకెవరితోనైనా కోపం ఉంది, వాళ్ళతో యుద్ధం చేయాలి, ద్వేషంతో ఉంది, వాళ్ళు నీకు హింస పెట్టారు అనేటప్పుడు నువ్వు స్పందిస్తావు, యుద్ధానికి సిద్ధమవుతావు. అదే నీకు ఎవరి మీదైనా ప్రేమ ఉంది, మమకారం ఉంది, వాళ్ళు నీకు చాలా ఇష్టమైన వాళ్ళు, అలాంటి వాళ్ళతో నువ్వు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటావా? వాళ్ళు ఈవెన్ ఇష్టపడని వ్యక్తులతో ఉన్నా కూడా వాళ్ళంటే నీకు ఒక మమకారం ఉంది. ఆ మమకారం కన్న వాళ్ళతో నువ్వు యుద్ధం చేయాలని అనుకోవు. అయితే ఇక్కడ ద్వేషం కల వాళ్ళతో ఎవరిమైనా ఫైట్ చేస్తాం. రాగంతో ఉన్న వాళ్ళ దగ్గర కూడా యుద్ధం ఎలా చెయ్యవయ్యా? ఇప్పుడు నువ్వు నీకు రథాన్ని దుర్యోధనుడు దుశ్శాసనుడి మధ్యన పెడితే వాళ్ళు నీకు హింస పెట్టారు కాబట్టి నువ్వు యుద్ధానికి సిద్ధమవుతావు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు వీళ్ళు నిన్ను ప్రేమతో పెంచారు. అలాంటి వాళ్ళు ఈరోజు అధర్మ పక్షాన ఉన్నా నువ్వు అక్కడ ఎలాంటి లౌల్యానికి, రాగం అనే లౌల్యానికి గురి అయిపోయావు. అది కరెక్ట్ కాదు కదా. ఆ రాగాన్ని కూడా ఖండించే ప్రయత్నం చేస్తున్నాడు కృష్ణుడు.
అంటే రాగాన్ని జయించి యుద్ధం చెయ్యు అని తెలియచేయడానికి రథాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ముందు ఉంచాడు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క పరమార్థం అది.
అది.
Jai Govinda.
Jai Govindha.